ఉదయకాల ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, మిక్కిలి ప్రేమిస్తున్న రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడైన దేవానికి వందనాలయ్యా. ఈ రోజంతా నీ కందృష్టి కాపుదల మా మీద ఉంచండి. రాత్రంతా మా పడకల చుట్టూ నీ కంచె వేసి మమ్మల్ని నాయన భద్రపరిచి సజీవులుగా ఉంచి మరొకసారి నీ నామాన్ని స్తుతించుటకు ఆరాధించుటకు ఇచ్చిన కృపను బట్టి ధన్యతను బట్టి నీకు వందనాలయ్యా. నీకు స్తుతులు స్తోత్రం నాయన. ఈ రోజంతా నీ కాపుదల ప్రతి బిడ్డలపై ఉంచమని కోరుచున్నాము నా తండ్రి. ఏ కీడు అపాయాలు తొందరలు గడిబిడలు లేకున్నట్లు సహాయం దయచేయి. ఆదివారం విశ్రాంతి దినమున నాయన ఏ బిడ్డలైతే నా తండ్రి నీ పరిశుద్ధ దినమున నా తండ్రి ప్రయాణమై మందిరానికి వెళ్ళాలని ఆశపడుచున్నారు, దూర ప్రాంతాల నుంచి ప్రభా వెళ్ళుచున్న బిడ్డల ప్రయాణాల్లో రాకపోకలని కావలి ఉంచండి నాయన. ఎటువంటి కీడు అపాయాలు లేకున్నట్లు సహాయం దయచేయండి. మందిరంలో ఉండే ఆనందం ప్రతి బిడ్డ పొందుకున్నట్టుకు సహాయం దయచేయండి ప్రభా. ప్రతినిత్యము నాయన నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారిగా ఉంటకు సహాయం దయచేయండి ప్రభా. సింహాసనాసీనుడవు, స్తుతుల మీద ఆసీనుడవు నాయన, ఆశ్చర్యకరుడవు, అద్భుతాలు చేయగలిగిన దేవానికి వందనాలు, నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. పరిశుద్ధాత్మ దేవా జ్ఞాపకం చేసుకో. మాలో ఉన్న ప్రతి ఒక్క అవధీతులు దయతో క్షమించండి. మేము పాపంలో జన్మించిన వారమయ్యా, జన్మతః కర్మతః మేము పాపులమే నా తండ్రి. మా పాప దోషములను దయతో క్షమించి నాయన. మరలా నా తండ్రి నాయన నీ మందిరానికి వెళ్ళినప్పుడు మాలో అనాలోచితమైన మనసు లేకుండానట్లు మమ్మల్ని మేము పరిశీలన చేసుకుని మా యొక్క మురికి వస్త్రాన్ని నాయన శుభ్రపరుచుకున్నట్లు సహాయం దయచేయండి నాయన. నీకు వందనాలు, నీకు స్తుతులు ప్రభావ. వేషధారణ భక్తి మాలో లేకుండానట్టు, అలవాటుతో కూడిన భక్తి మాలో లేకుండానట్లు సహాయం దయచేయండి నాయన. ప్రతి అవసరము యేసునామం చేత తీర్చి ప్రభా. ఈరోజు ఏ బిడ్డలైతే ప్రతి ఒక్క ప్రయత్నాల్లో మీరు తోడు ఉండి కీడు అపాయాలు తొందరలు గడిబిడ్డలు ఏవి లేకుండానట్లు ప్రభా యేసునామం చేత ప్రతి బిడ్డను నాయన వారికి ఉన్న అవసరతలు అక్కర్లన్నీ తీర్చి నీ తేజ మహిమతో నింపమట్టుకు సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. నీ అక్కర్లన్నీ తీర్చగలిగిన దేవుడు ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకో. ఏ బిడ్డ ఏ తలంపుల చేత నీ మందిరంలో ఉండి ప్రార్థన చేయటానికి నాయన ఏకీభవిస్తున్నారో ప్రభా బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకో. మాతో పాటు కలిసి ప్రార్థనలు ఏకీభవిస్తున్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోవారు. అవసరతలు అక్కర్లు తీర్చండి. వారికి ఉన్న సమస్యలను నుంచి విడుదల దయచి ఆరోగ్యవంతుడు ఐశ్వర్యవంతుడు నాయన, ఆరోగ్యాన్ని ఐశ్వర్యాన్ని ఆయుష్ని ఇవ్వగలిగిన తండ్రి నీకు వందనాలు నా తండ్రి. మా పరిస్థితులు మార్చగలిగిన తండ్రి నీకు వందనాలయ్యా. కేవలం నీ కృప వల్ల మాత్రమే నా తండ్రి మేము జయించగలం ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. యోగ్యుడైన దేవాస్తుతుల అర్హుడా నీకు వందనాలు, స్తోత్రార్హుడా నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాను నామాన్ని ప్రభా. ప్రతి నిమిషము నాయన ప్రతిరోజు ధ్యానించే కృపను అనుగ్రహించండి.
మేము సజీవంగా ఉన్నామంటే కేవలం నా తండ్రి నువ్వు ఇచ్చిన ఆయుష్ వల్ల మాత్రమే నాయన. మరొకసారి నీ పాదాల దగ్గర వచ్చుటకు సహాయం దయచేసి నీ సన్నిధిలో ప్రభా అనేక విజ్ఞాపనలు ప్రార్థనలు ప్రభ చేయుటకు మాకు నాయన ప్రతిరోజు నాయన నడిపింపును శక్తిని అనుగ్రహిస్తున్నావు. నీ పరిశుద్ధాత్మ నడిపింపు శక్తి లేకపోతే ఏ బిడ్డలు కూడా నా తండ్రి ప్రార్థన చేయలేరు కదా ప్రభా. జ్ఞాపకం చేసుకుని ప్రతిదినము నీ బైబిల్ని పఠించుట ప్రభా, వాక్యాన్ని ప్రభా ధ్యానం చేసి ప్రభా నా తండ్రి ప్రతి ఒక్క బిడ్డలు నిన్ను ప్రభా నీ సన్నిధిలో మొరపెట్టే కృపను అనుగ్రహించండి. నీతో సహవాసం చేయుట, స్నేహం చేయుట, నాన్న మాట్లాడుట ప్రతి బిడ్డకు నేర్పించండి. నేను అడుగుడి ఇవ్వబడుతుంది, తట్టుడి తీయబడుతుంది, వెతికిడి దొరుకుతున్న చెప్పుచున్న దేవా నీకు వందనాలు. నీ సన్నిధిలో అడిగేవారిగా, వెతికేవారిగా, తీసుకునేవారిగా కృపనుంచమని కోరుచున్నాము ప్రభా. ప్రతి ఒక్క పరిస్థితులను మార్చగలిగిన తండ్రి నీకు వందనాలయ. స్తుతులు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. దయగల తండ్రి, దావీదు కుమారుడా, ఈరోజు మా అందరికీ ప్రభా ఎలాంటి ఆత్మీయ ఆహారం అవసరమైనదో అలాంటి ఆత్మీయ ఆహారాన్ని, జీవపు మాటలను మాకు అనుగ్రహించండి ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకొని వాక్కు చేత మమ్మల్ని బలపరచమని కోరుచుని వారమంతయు కూడా ఆ వాక్యాన్ని ఎత్తిపట్టిన సన్నిధిలో ప్రార్థన చేయగల కృపను ప్రతి ఒక్క బిడ్డలకు అనుగ్రహించి నడిపించి స్థిరపరిచి బలపరచమని కోరుచున్నాము నా తండ్రి. అనాలోచిత మనసు మాలో లేకున్నట్లు సహాయం తెచ్చి నీ మందిరముల కొరకు వేగిరపడి తృష్ణ కలిగిన వారి వలె వెళ్ళుటకు సహాయం దయచేయండి నాయన. అదే రీతిగా ప్రభా మాలో ఉన్న ప్రతి ఒక్క నాయన దోషక్రియలను దయతో క్షమించమని కోరుచున్న నీ మందిరములో పరిచర్య చేయుట నా తండ్రి, పాటలు పాడుట, వాక్యము చదువుట నా తండ్రి, ప్రార్థన చేయుట, వాయిద్యములు వాయించుట, ఏ విషయములో ఎవరికి ఏ బిడ్డలకి ఎలాంటి తలాంతులు ఇచ్చి ఉన్నావో అలాంటి తలాంతులన్నీ నెరవేరుటకు సహాయం తెచ్చి వాళ్ళు వారు తెలుసుకుని ప్రభా ఆ యొక్క మందిరపు యొక్క తలంపులను నాయన తెలుసుకునే కృపను అనుగ్రహించి నడిపించి భద్రపరచమని కోరుచున్నామయ్యా. నీ కృపను అనుగ్రహించి ఈ రోజంతా నీ కాపుదల కనుదృష్టి ప్రతి బిడ్డలపై ఉంచి నడిపించి నాయన వేకుజామున ప్రభా మమ్మల్ని నాయన నీ పాదాల దగ్గరకు వచ్చుటకు సహాయం తెచ్చేసి ఈ రోజు రాత్రికాలం వరకు కూడా నీ కనుదృష్టి కాపుదల భద్రతను క్షేమాన్ని ప్రతి బిడ్డపై ఉంచి నాయన మీరే తోడుగా ఉండి సంరక్షకుడుగా, పోషకుడుగా నా తండ్రి, ఐశ్వర్యవంతుడుగా, ఆరోగ్యవంతుడుగా మమ్మల్ని అందరినీ సిద్ధపరిచి నీ తేజోమహిమతో నా తండ్రి నింపబట్టకు సహాయం అనుగ్రహించి నాయన మీరే తోడు ఉండి నడిపించి భద్రపరచమని త్వరలో రానైన యేసు అతి పరిశుద్ధ నామమున మిక్కిలిగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియమైన తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. అపవాదికిలనంత నాశనం కలుగును గాక, ప్రవేశ రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.